శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
సనాతన హిందూ ధర్మంలో ఏకాదశి తిథికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. శ్రీమహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన ఈ రోజున ఉపవాసము ఉంది. ఆయనను భక్తిశ్రద్ధనతో ఆరాధించడం ద్వారా సమస్త పాపాలు హరించి పుణ్యఫలాలు చేకూరుతాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేక నామం, ఒక విశిష్టమైన కథ, ఒక అద్భుతమైన ఫలం ఉంటాయి. ఆషాఢమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని యోగిని ఏకాదశిగా పిలుస్తారు. ఇది కేవలం ఉపవాసదీక్షకు మాత్రమే పరిమితమైన రోజు కాదు. మనసును, శరీరాన్ని, ఆత్మను శుద్ధి చేసుకునే ఒక పవిత్రమైన యజ్ఞం. తెలిసి చేసిన పాపాలే కాకుండా తెలియకు చేసిన అనేక దోషాల నుంచి కూడా విముక్తిని ప్రసాదించే శక్తి యోగిని ఏకాదశి వ్రతానికి ఉందని పద్మపురాణంలో స్పష్టంగా చెప్పబడింది. ఈ పర్వదినం కొన్ని రాసుల వారికి విశేషమైన అదృష్టాన్ని, శుభఫలితాలను తీసుకువస్తుందని కూడా ఒక బలమైన నమ్మకం. ఈ సంవత్సరం 2025లో ఈ పరమ పవిత్రమైన యోగిని ఏకాదశి జూన్ 21 శనివారం నాడు వస్తోంది. ఇది అత్యంత శుభప్రదమైన రోజుగా పరిగణించబడుతోంది. ఈ పవిత్రమైన తిథినాడు గ్రహాల సంచారం, నక్షత్రాల స్థితిగతులు కొన్ని రాసులవారికి అద్భుతమైన యోగాన్ని, ఊహించని సిరిసంపదలను తీసుకురాబోతున్నాయని జ్యోతిష పండితులు స్పష్టం చేస్తున్నారు. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన యోగిని ఏకాదశి రోజునుంచి ఏ ఏ రాసులవారికి అదృష్టం తలుపు తట్టనుందో, వారి జీవితంలో ఎలాంటి శుభపరిణామాలు చోటు చేసుకోనున్నాయో వివరంగా తెలుసుకుందాం. ఈ రోజున కేవలం ఉపవాసం ఉండటమే కాకుండా శ్రీమహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని మనసారా పూజించడం వల్ల ఆ కుటుంబంలో శాంతి, సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయని శాస్త్రవచనం. ఇంతటి శక్తివంతమైన యోగిని ఏకాదశి ప్రభావం ఈసారి కొన్ని రాసుల వారిపై ప్రత్యేకంగా ఉండబోతోంది. గ్రహాల అనుకూలత వల్ల వారికి అదృష్టయోగం పట్టనుంది. ముఖ్యంగా మేషరాశివారికి ఇది ఒక వరంలాంటి సమయం. ఎన్నో ఏళ్లుగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఆర్థిక సంక్షోభం నుంచి సులభంగా ఉపశమనం లభించే మార్గాలు గోచరిస్తున్నాయి. ఆ భగవంతుని దయతో పాత అప్పులు తీర్చగలుగుతారు. ఎప్పటినుంచో రావలసిన బాకీలు అనుకోకుండా చేతికి అందుతాయి. ఉద్యోగరంగంలో ఉన్నవారికి ఇది ఒక సువర్ణావకాశం. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం మీదే అవుతుంది. మీ కష్టానికి, మీ నైపుణ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ పనితీరుకు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు వెల్లువెత్తుతాయి. తద్వారా ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పదోన్నతులు పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక ఊహించని ధనప్రాప్తికి కూడా ఆస్కారం ఉంది. లాటరీలు, స్టాక్ మార్కెట్లు వంటి వాటిలో పెట్టుబడులు పెట్టినట్లయితే అద్భుతమైన విజయాలు సాధించి భారీ లాభాలు గడించే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే మేషరాశివారికి లక్ష్మీ కటాక్షంతో డబ్బే డబ్బు వచ్చిపడే కాలమిది. అలాగే వృషభరాశివారికి యోగిని ఏకాదశి నుంచి జీవితంలో సానుకూలమైన అద్భుతమైన మార్పులు రావడం ప్రారంభమవుతుంది. మీ జీవితంలో ఒక నూతన ఉజ్వలమైన అధ్యాయం మొదలవబోతోంది. ఎప్పటినుంచో సొంత ఇంటి కలను సాకారం చేసుకోవాలని ఎదురుచూస్తున్న వారికి ఇది సరైన సమయం. శ్రీమహావిష్ణువు అనుగ్రహంతో గృహయోగం, ఆస్తియోగం బలంగా కనిపిస్తున్నాయి. కొత్త ఇల్లు కొనడం లేదా కొత్త ఆస్తులలో పెట్టుబడులు పెట్టడం వంటివి చేస్తారు. ఇది మీ కుటుంబానికి గొప్ప స్థిరత్వాన్ని, భద్రతను ఇస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లతో పాటు ఊహించని రీతిలో భారీ మొత్తంలో బోనస్లు కూడా అందే అవకాశం ఉంది. ఇది మీ ఆర్థిక స్థితిని మరింత పటిష్టం చేస్తుంది. సమాజంలో మీ గౌరవ మర్యాదలు ఇనుమడుతాయి. మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలని ఇస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన, సామరస్యపూరితమైన వాతావరణం నెలకొంటుంది. ఆర్థికంగా లాభాలు పొందడమే కాకుండా మానసికంగా కూడా ఎంతో ప్రశాంతతను, ఆనందాన్ని పొందుతారు. ఇక యోగిని ఏకాదశి రోజు నుంచి మకర రాశివారికి కూడా విశేషమైన ప్రయోజనాలు కలగనున్నాయి. వీరి అదృష్టం తారాస్థాయికి చేరబోతోంది. ముఖ్యంగా గతంలో ఎక్కడైనా పెట్టుబడులు పెట్టి నష్టపోయినా, ఎవరికైనా అప్పుగా ఇచ్చి తిరిగిరాక నిలిచిపోయినా ఆ డబ్బు ఇప్పుడు అనూహ్యంగా దైవిక జోక్యంతో మీ చేతికి అందే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎప్పుడూ రాదు అనుకుని వదిలేసుకున్న డబ్బు సైతం ఇప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తోంది. ఇది మీకు గొప్ప మానసిక స్థైర్యాన్ని, భగవంతునిపై విశ్వాసాన్ని పెంచుతుంది. వ్యాపారాలు చేసేవారికి లాభాల పంట పండనుంది. మీ వ్యాపార దక్షతకు గ్రహాల అనుకూలత తోడై కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా నిలిచిపోయిన పనులన్నీ చకచకా పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు ఏ పని ప్రారంభించినా అందులో అద్భుతమైన విజయాలను అందుకుంటారు. మీ ఆలోచనలు, ప్రణాళికలు ఫలించి మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తాయి. ఆర్థికంగా స్థిరపడటమే కాకుండా భవిష్యత్తుకు సరిపడా సంపదను కూడా కూడగట్టుకుంటారు.
చివరిగా వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులకు కూడా yogini ekadashi నుంచి అత్యంత శుభప్రదమైన కాలం ప్రారంభం కాబోతోందని జ్యోతిష్య నిపుణులు ఘంటాపథంగా చెబుతున్నారు. మీ జీవితంలోని చీకట్లు తొలగిపోయి వెలుగులు ప్రసరించే సమయం ఇది. ముఖ్యంగా ఉద్యోగాలు చేసే వృశ్చిక రాశివారు ఈ సమయంలో తమ కెరీర్లో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. కేవలం పదోన్నతులు పొందడమే కాకుండా కొత్త మరియు కీలకమైన బాధ్యతలను కూడా స్వీకరిస్తారు. ఇది మీ నాయకత్వ లక్షణాలను బయటకు తీసి మీ సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెబుతుంది. మీ ఆదాయం కూడా విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఒకటికంటే ఎక్కువ మార్గాల నుంచి ధనం వచ్చి చేరవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నవారికి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. కోరుకున్న ప్రదేశానికి బదిలీ కావడం, ఉన్నతాధికారుల మన్ననలు పొందడం వంటివి జరుగుతాయి.
సమాజంలో మీ మాటకు, మీ ఉనికికి ఒక ప్రత్యేకమైన విలువ ఏర్పడుతుంది. ఈ రాశివారు తమ శ్రమకు తగిన ప్రతిఫలం కంటే ఎక్కువగానే పొందుతారు. ఈ విధంగా యోగిని ఏకాదశి మేష, వృషభ, మకర, వృశ్చిక రాసుల వారికి ఒక జాక్పాట్ లాంటి అదృష్టాన్ని తీసుకురాబోతోంది. అయితే ఈ రాసులవారు మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధించడం ఎంతో శ్రేయస్కరం. యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించదల్చినవారు దశమి రోజు నుంచే నియమాలను పాటించాలి. ఆ రోజు రాత్రి సాత్విక ఆహారం తీసుకుని ఏకాదశి రోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచి స్నానమాచరించి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి విష్ణు ఆలయాన్ని సందర్శించడం లేదా ఇంట్లోనే పూజామందిరంలో విష్ణుమూర్తి పటానికి తులసి దళాలతో, పసుపు రంగుపూలతో పూజ చేయడం మంచిది. పంచామృతాలతో అభిషేకం చేసి నైవేద్యంగా పండ్లు, పాలు సమర్పించాలి. రోజంతా ఉపవాసం ఉంటూ భగవన్నామస్మరణతో గడపాలి. ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షరి మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు జపించడం వల్ల అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజున చేసే దానధర్మాలకు విశేషమైన ఫలితం ఉంటుంది. పేదలకు అన్నదానం చేయడం, అవసరమైన వారికి వస్త్రాలు, చెప్పులు దానం చేయడం వంటివి చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. మనసును నిర్మలంగా, శాంతంగా ఉంచుకుని ఎటువంటి చెడు ఆలోచనలకు తావివ్వకుండా పూర్తి భక్తిభావంతో భగవంతునిపై మనసును లగ్నం చేసి గడిపితే వారి జాతకంలో గ్రహస్థితి ఎలా ఉన్నప్పటికీ జీవితంలో అదృష్టం పెరిగి శాంతి, శ్రేయస్సు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని పురాణాలు స్పష్టంగా చెబుతున్నాయి. యోగిని ఏకాదశి ప్రాశస్త్యాన్ని తెలిపే ఒక అద్భుతమైన గాథ పురాణాలలో కనిపిస్తుంది. అలకాపురిని పాలించే కుబేరుడు గొప్ప శివభక్తుడు. ఆయన పూజ కోసం ప్రతిరోజూ మానస సరోవరం నుంచి తాజా పుష్పాలను తీసుకువచ్చే బాధ్యతను హేమమాలి అనే యక్షునికి అప్పగించాడు. హేమమాలి తన విధిని శ్రద్ధగా నిర్వర్తించేవాడు. కాని అతనికి విశాలాక్షి అనే తన భార్యపై అమితమైన ప్రేమ ఉండేది. ఒకనాడు మానస సరోవరం నుంచి పుష్పాలు తెచ్చినప్పటికీ భార్యా వ్యామోహంలో పడి కుబేరుని పూజా సమయానికి వాటిని అందించడం మరచిపోయాడు. దీంతో ఆగ్రహించిన కుబేరుడు, ఓ హేమమాళి, నీవు శివపూజను నిర్లక్ష్యం చేసి కామవాంఛలో మునిగిపోయావు. కాబట్టి నీవు భూలోకంలో కుష్ఠరోగిగా మారి నీ ప్రియమైన భార్యకు దూరమై నరకయాతన అనుభవించు అని శపించాడు. ఆ శాప ప్రభావంతో హేమమాలి తన యక్షస్వరూపాన్ని కోల్పోయి భయంకరమైన కుష్ఠరోగంతో భూలోకంలో పడ్డాడు. అన్నపానీయాలు లేకుండా ఒంటరిగా అడవుల్లో తిరుగుతూ తన గతాన్ని తలచుకుని విలపిస్తూ అనేక కష్టాలను అనుభవించాడు. అలా తిరుగుతున్న సమయంలో తన పూర్వజన్మ సుకృతం వలన హిమాలయ పర్వత ప్రాంతంలో తపస్సు చేసుకుంటున్న మార్కండేయ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. అతని దీనస్థితిని చూసి జాలిపడిన మహర్షి తన దివ్యదృష్టితో అతని శాపకారణాన్ని గ్రహించారు. అప్పుడు మార్కండేయుడు, ఓ యక్షుడా, నీవు చింతించకు. నీ పాప ప్రక్షాళనకు ఒక అద్భుతమైన మార్గముంది. ఆషాఢకృష్ణ ఏకాదశినాడు వచ్చే యోగిని ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించు. ఆ వ్రత ప్రభావంతో నీ సమస్త పాపాలు నశించి నీ శాపం తొలగిపోయి నీ పూర్వరూపాన్ని తిరిగి పొందుతావు అని అభయమిచ్చాడు.
మహర్షి చెప్పిన విధంగా హేమమాలి యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో శాపవిముక్తుడై తిరిగి అలకాపురికి వెళ్లి తన భార్యతో సుఖంగా జీవించాడు. ఇంతటి మహిమాన్వితమైనది యోగిని ఏకాదశి. సర్వే జనాః సుఖినో భవంతు.